తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో బీసీల అభ్యున్నతి కోసం, బీసీల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి నాయకులు అందరూ కలిసి జయహో బీసీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని భాగంగానే మన అనంతపురం పార్లమెంట్ అధ్యక్షులు కాలవ శ్రీనివాసులు గారు మరియు నియోజకవర్గం నాయకులు ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఏ పదిహేడవ తారీఖు ఈ నెల పదిహేడవ తారీఖున అనంతపురంలో నిర్వహించడం తలపెట్టాం. దాన్ని ఐదవ రోడ్డు అందు ఉన్నటువంటి సాయిబాబా గుడి దగ్గర నిర్వహించడం, అది ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఈ యొక్క ప్రోగ్రాం నడుస్తుంది. అందుకోసమే మనందరికీ మనం ఏం చేస్తాం, ఈ యొక్క బీసీ కులాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ మన ఉనికిని కాపాడుకోవాలంటే ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీరందరూ కూడా కష్టపడి వచ్చి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి, ఇది మనది, మనందరిది, మనమందరం మన ఉనికిని కాపాడుకోవడం అంటే ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినప్పుడే మనకు కూడా ఈ యొక్క రాజకీయ పార్టీలు మనుగడ కోసం, ఈ రాజకీయ పార్టీలు మనకు కూడా గౌరవం పెరగాలంటే మనందరం ఒక వేదిక అయితేనే ఇది గౌరవం పెరుగుతుంది. దయచేసి మనందరికీ మనవి, పదిహేడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఐదవ రోడ్డు నందు సాయిబాబా గుడి దగ్గర కార్యక్రమం నడుస్తుంది. అది యొక్క కార్యక్రమానికి బీసీసీఎల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. మనందరం కోఆపరేట్ చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీ అందరికీ మేము ప్రత్యేకంగా మనం చేస్తాము.